Welcome to N45 news. AIYF Nellore Jagan CM camp office ముట్టడి. సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడికి 11వ తేదీ ఆదివారం జయప్రదం చేయండని ఏఐవైఎఫ్ నెల్లూరు జిల్లా కన్వీనర్ షేక్ మున్నా పిలుపునిచ్చారు. ఈరోజు వెంకటేశ్వర 54వ డివిజన్ శాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి జిల్లా కన్వీనర్ షేక్ మున్నా మాట్లాడుతూ, దగా డిఎస్సి మాకొద్దు, మెగా డిఎస్సి కావాలి. తక్షణమే 25,000తో మెగా డిఎస్సి ఇవ్వాలి. అప్రెంటిస్ విధానం రద్దు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యారని, మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని, ఎన్నికల ముందు మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి 5 ఏళ్లుగా నిరుద్యోగులను ఊరించి మెగా మోసం చేశారని, అంతేకాకుండా అప్రెంటిస్ విధానం తీసుకొచ్చి నిరుద్యోగులను నిలువునా మోసం చేశారని వారన్నారు. ఎన్నికల ముందు రాష్ట్రంలో 25,000 ఉపాధ్యాయులు ఖాళీగా ఉన్నాయని, వాటిని మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేస్తామని చెప్పి నేడు 6,100 పోస్టులు ఇవ్వటం నిరుద్యోగుల పక్షాన మోసానికి నిదర్శనమని, 5 ఏళ్లుగా కోచింగ్ సెంటర్లో హాస్టల్ రూముల్లో ఉంటూ డిఎస్సి కోసం నిరుద్యోగులు సిద్ధమవుతున్నారని, 5 ఏళ్ల కాలం పాటు డబ్బు, యువశక్తి ప్రభుత్వ విధానాల వల్ల వృధా అయ్యిందన్నారు. ఏదేమైనా మెగా డిఎస్సి ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువతను కలుపుకొని ఆందోళన చేస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు సభాష, బాబయ్య, కాజా తదితరులు పాల్గొన్నారు.